చెప్పలాగా ఎమోషన్స్ నాకు తెలియట్లేదు ఏం మహిళ తెలియట్లేదు ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే వికాస్ ఆఫ్ రామోజీరావు గారు గొప్ప మనిషి అండి ఆయన అంటే అంటే ఎంత ఇదంటే ఆయన ఆయన దగ్గర నేను నేర్చుకున్నది ఏంటంటే డిసిప్లిన్ అండి ఒక టైమింగ్ మెయింటైన్ చేయడం టైంకి రావడం టైంకి వర్క్ చేయడం మెయిన్ వచ్చి కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు బాగుంటారో మనకు చెప్పేవాళ్ళు అనమాట నేను ఎప్పుడూ అడిగేదాన్ని సార్ ఈ ఏజ్లో కూడా ఇప్పుడు వచ్చి మీరు ఆఫీస్లో ఈ రామోజరావు దీంట్లో మనం ఇక్కడ షూటింగ్ చేస్తామన్నమాట వెళ్తుంటే కర్ట్ టైన్ ఓపెన్ ఉంటుంది మార్నింగ్ కరెక్ట్గా టెన్ ఓ క్లాక్ ఓపెన్ ఉండేది అప్పుడు అడిగేదాన్ని నేను సార్ ఎలా అంత టైంకి వస్తారు ఇంత వర్క్ చేస్తారు ఈ వయసులో అంటే నాకు ఇష్టమైందే వర్క్ చేయడం శ్రమించాలి అని చెప్పేవాళ్ళు అది కాకుండా నేను చాలా గొప్ప మనిషి అండి అంటే మానవత్వం ఉన్న మనిషి అంటే మన ఏ చిన్న స్థాయిలో ఉన్నా కూడా కష్టపడి పనిచేసేవాళ్ళంటే వాళ్ళకి చాలా ఇష్టం అనమాట సో వాళ్ళని గౌరవించి వాళ్ళు ఏ స్థాయిని చూడకుండా వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీ దాకా ఫీల్ అయ్యేవాళ్ళు అనమాట అలా ఉన్నారు కాబట్టి నేను ఇప్పటిదాకా కూడా ఇలా ఈటీవీలో వర్క్ చేసుకుంటూ ఉన్నాను ఇప్పుడు దాకా సో ఈరోజు నాకు ఆ మాట వినగానే చాలా షాక్ అయిందండి కానీ ఇంకొక ఇంకో విషయం చెప్పాలి మీ అందరికీ ఏంటంటే ఆయన ఒకటే చెప్పారు ఏదున్నా షూటింగ్ ఆగకూడదు ఎక్కడ వర్క్ ఆగకూడదు అందరూ క్షమించాలి అని చెప్పేవాళ్ళు ఈరోజు కూడా బయట వాళ్ళంతా షూటింగ్ క్యాన్సిల్ చేశారు కానీ మాకు ఇన్ హౌస్లో షూటింగ్ ఉందండి ఈ బాధలో కూడా వెళ్ళి మన కృషి మనం చేయాలి అనేది ఆయన చెప్పి నాకు ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈరోజు నేను షూటింగ్ వెళ్తున్నాను ఆయన గొప్ప ఒక పవిత్రమైన ఆత్మకి శాంతి జరగాలనేసి ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు థ్యాంక్ యూ